Medak జిల్లా నిజాంపేట మండల పరిధిలోని బుచ్చిరాజుపల్లి గ్రామానికి చెందిన వినోద్ అతనికి గ్రామ శివార్లలో గల నూట అరవై నాలుగు సర్వే నెంబర్లో రెండు పాయింట్ ఇరవై రెండు గుంటల భూమి ఉండగా కాళేశ్వరం కాల్వ పనులలో అతనిని భూమి పోగా మిగతా భూమి చూపించడం లేదని భూమి కొరకై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా అధికారులు పట్టించుకోవడం లేదని బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఈ సందర్భంగా బాధితుడు బుధవారం మీడియాతో మాట్లాడుతూ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిలో ఇద్దరు అన్నదమ్ములం పంచుకోగా రెండు ఎకరాల రెండు పాయింట్ ఇరవై రెండు గుంటలలో ఇరువురికి ఎకరా భూమి రావడం జరిగిందన్నారు. అతని అన్నయ్యకు ఎకరా భూమి ఉండగా వినోద్ భూమిలో నుండి కాళేశ్వరం కాల్వ పనులు జరుగుతుండడంతో అతని పేరు మీద పద్దెనిమిది గుంటల భూమి చూపించడం జరుగుతుందని, మిగతా ఇరవై రెండు గుంటల భూమి కొరకై ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం జరగడం లేదని బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఇకనైనా అధికారులు స్పందించి అతనికి రావాల్సిన ఇరవై రెండు గుంటల భూమిని చూపించి హద్దుబందు చేయాల్సిందిగా ప్రభుత్వ అధికారులను వేడుకుంటున్నాడు.
నా బచ్చరాపల్లి గ్రామం. నాది నూట అరవై నాలుగు సర్వే నంబరు, నూట అరవై నాలుగు సర్వే నంబరు.
అరవై నాలుగు
నా ల్యాండు రెండు ఎకరాల ఇరవై రెండు గుంటలు. ఇట్లు ఇట్లు కాళేశ్వరం కాళేశ్వరం పోంగా కాలువలు పోంగా మిగతా ల్యాండ్ మాకు చూప చూపించడం లేదు.
కాళేశ్వరం.
ఎంఆర్ఓ దగ్గరికి పోయినా పత్తి
ఎంత రావాలి నీకు?
ఇరవై గుంటలు రావాలి. ఇరవై రెండు గుంటలు భూమి చూపెడతలేడు. ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, ఆర్డీఓ దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గరికి పోయినా ఏది మాకు స్పందించలేడు. నాకు చే చేయాలని మీ యొక్క మనవి కోరుకుంటున్నాను.